ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
ప్లీజ్ అన్న, సబ్స్క్రైబ్ చేసి
తమను విధుల్లోకి తీసుకోవాలంటూ వాలంటీర్లు విజయవాడలో ఆందోళనకి దిగారు. గాంధీనగర్ అలంకార్ థియేటర్ సమీపంలో ఉన్న ధర్నా చౌక్ వద్ద ఆత్మగౌరవ దీక్ష కార్యక్రమం చేపట్టారు. ఇవాటి నుంచి 3 రోజుల పాటు 50 గంటల నిరాహార దీక్ష చేపట్టాలని నిర్ణయించారు. వీరి దీక్షకు A189 మద్దతు తెలిపింది. ఇలాంటివన్నీ కూడాను చాలామంది అయితే వాలంటీర్లు పోస్టులు అయితే చేస్తున్నారన్నమాట. వాలంటీర్ జాబ్స్ అనేది కొనసాగించాలని చెప్పి టీడీపీ ప్రభుత్వం ఏమో వాలంటీర్ల వ్యవస్థ ఉంటే మేము వాళ్ళని జాబులు అయితే తీసుకునేటువంటి వాళ్ళం. బట్ లాస్ట్ గత ప్రభుత్వం అయితే వాలంటీర్లు అయితే రెన్యువల్ చేయలేదు, ప్లస్ వాళ్ళని అయితే ఉద్యోగంలో ఉన్నట్టు కూడా పరిగణించలేదు. కాబట్టి అక్కడితోనే ఆ ప్రభుత్వంతోనే వాలంటీర్ వ్యవస్థ కూడా అంతమైపోయింది అని చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీనిపైన వాలంటీర్లు అందరూ కూడాను చాలా అయితే బాధలో ఉన్నారనమాట. వీటి గురించి ఎక్కడ పడితే అక్కడ కూడాను స్ట్రైక్స్ అయితే ధర్నాలు అయితే చేస్తున్నారు. మరి మీలో ఎవరైనా వాలంటీర్ ఉంటే వీటిపై మీ కామెంట్స్ అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.